మందుల కంపెనీలకు సంబంధించి ఇప్పుడు అత్యంత కీలకమైనటువంటి వ్యవహారం ఏంటయ్యా అంటే మందుల కంపెనీలు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన కాలం. బాగా డబ్బులు సంపాదించారు. వాస్తవంగా చెప్పాలంటే అమెరికాకి అమ్మడం ద్వారా అత్యధికంగా లాభపడిన వాళ్ళు మందుల కంపెనీలు. అందుకని మందుల కంపెనీల షేర్లు విపరీతంగా పెరుగుతూ వచ్చినాయి. ఆ ఇంపాక్ట్తో భారత్లో మాత్రం తక్కువకి ఇచ్చారా అంటే ఇవ్వలేదు. భారత్లో కూడా ఎక్కువ రేటే వసూలు చేశారు. అదేమంటే అమెరికన్ ప్రొడక్ట్స్ ఇవి అన్నటువంటి కోణంలో. ఇప్పుడు ట్రంప్ పెట్టిన ఆంక్షల కారణంగా సఫర్ అవుతారంటే మందుల వరకు వాడు ఇబ్బంది పెట్టాడు, అక్కడికి తీసుకుంటాడు. ఇక్కడికి ఆల్రెడీ జెనరిక్ మెడిసిన్ పేరుతో మనకి తక్కువకి ఇస్తున్నారు. కానీ వందకి ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయల లాభాలు ఆర్జిస్తున్నటువంటి వాళ్ళు ఇప్పుడైనా ఒక కాన్సెప్ట్ని తెర మీదకి తెచ్చుకోవాలా, ఒక సిస్టంలోకి రాగలగాలి. భారతదేశానికి అక్కడ అమెరికాకి అమ్మే రేట్లలో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి థర్టీ పర్సెంట్కి అమ్మగలిగితే చాలు.